Collection king Mohan Babu గారి నటవారసురాలిగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు మంచు లక్ష్మి. నటిగానే కాకుండా సింగర్గా, నిర్మాతగా, యాంకర్గా ఇలా అన్ని రంగాల్లో తన టాలెంట్ను ప్రూవ్ చేసుకున్నారు. మంచు లక్ష్మి గారు గత కొన్ని నెలలుగా సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఫ్యామిలీతో కలిసి ముంబైలో ఉంటున్నారు. రీసెంట్గా మంచు మనోజ్ గారి కూతురు అన్నప్రాసన వేడుకకు గాను తన కూతురు యాపిల్తో కలిసి వచ్చారు. మంచు లక్ష్మి గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. తనకి సంబంధించిన ఫోటోలను తన ఫ్యాన్స్తో ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. రీసెంట్గానే మంచు లక్ష్మి బర్త్డే సెలబ్రేషన్ని ఘనంగా జరిగాయి. ముంబైలో తన ఫ్యామిలీతో కలిసి ఫ్రెండ్స్తో బర్త్డేని జరుపుకున్నారు. ఈ పార్టీకి గాను రకుల్ ప్రీత్ సింగ్ తన భర్తతో కలిసి పార్టీలో పాల్గొన్నారు. టాలీవుడ్ మరియు బాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా బర్త్డే పార్టీలో పాల్గొన్నారు. ప్రస్తుతం మంచు లక్ష్మి బర్త్డే ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఫోటోలు చూసిన ఆమె ఫ్యాన్స్ అందరూ కూడా బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. మీరు కూడా మంచు లక్ష్మి గారి బర్త్డే ఫొటోస్ని ఈ వీడియోలో ఎప్పుడు చూసాయండి. ఎంతమందికి మంచు లక్ష్మి గారంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.